రేగుడియాలు తయారు చేయడానికి మనకు కావాల్సిన పదార్థాలు: మొదటిగా రేగిపళ్ళు, పండుమిర్చి యాభై గ్రాములు తీసుకోవడం జరిగింది. రేగుడియాలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు అన్నమాట. లోన ఏవైనా పుచ్చులు లాంటివి ఉన్నవేమో ఒకసారి చెక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మీకు చూపిస్తున్న విధంగా మనం రేగికాయని బెల్లం వేసాం, బెల్లాన్ని దంచు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం కలుపుకోవాలన్నమాట. పచ్చడి మూడో రోజుకి ఈ విధంగా వస్తుంది మనకి. మధ్య మధ్యలో ఈ విధంగా తిప్పుతూ ఉండండి మీరు. ఒక రోజు నుంచి రెండు రోజులు పడుతుంది ఈ విధంగా దగ్గరగా రావాలన్నమాట మనకి. వడియాల్ని పెట్టుకోవాలి, ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ ఎండలో బాగా ఎండబెట్టుకోవాలన్నమాట. రేగుడియాలు ఎండిపోతాయి. Hi hello friends, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. ఈరోజు వీడియోలో మరో సరికొత్త ఐటెంతో మీ ముందుకు రావడం జరిగింది. ఆ కొత్త ఐటెం తయారీ ఏంటో మీకు చెప్తాను. సో ఇది అందరికీ తెలిసిన ఐటమే, కాకపోతే ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవాలనేది చాలా మందికి తెలియదు. సో ఈ వీడియోలో నేను ఆ ఐటెం ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి వివరిస్తాను. దానికన్నా ముందు మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. ఇప్పుడు ఆ ఐటెం ఏంటంటే రేగుడియాలు. ఈ రేగుడియాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు, అదేవిధంగా తయారీ విధానం చూసేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, రేగుడియాలు తయారు చేయడానికి మనకు కావాల్సిన పదార్థాలు. మొదటిగా రేగిపళ్ళు. ఈ రేగిపళ్ళు మేము ఒక కేజీ తీసుకోవడం జరిగింది. కేజీ డబ్బాతో తీసుకోవడం జరిగింది. ఈ కేజీ డబ్బాతో రేగిపళ్ళు తీసుకున్నాం. మీరు కూడా కేజీ డబ్బాతో రేగిపళ్ళు తీసుకుని ట్రై చేయండి. దీని తర్వాత దీని తర్వాత కావాల్సిన పదార్థం బెల్లం. బెల్లం పావు కేజీ తీసుకోవడం జరిగింది. కేజీ రేగిపళ్ళకి కేజీ డబ్బాతో కొలత తీసుకున్నందుకు. పండుమిర్చి యాభై గ్రాములు తీసుకోవడం జరిగింది. సాల్ట్ తగినంత. చూస్తున్నారు కదా, ఇవే మనకి రేగుడియాలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు అనమాట. ఇప్పుడు ఈ రేగుడియాలు ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత నీట్గా కడుక్కుని కడుక్కున్న వాటిని ఈ విధంగా ముచ్చికి తీసి చూ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా ముచ్చికి తీసి లోన ఏవైనా కుచ్చులు లాంటివి ఉన్నవేమో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని వాటిని వేరే గిన్నెలో వేసుకోవాలి.
వాటిని వేరే గిన్నెలో వేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం అన్ని రేగిపళ్ళను చెక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం అన్ని రేగికాయల్ని కూడా ముచ్చికలు తీసుకుని మీకు ఇందాక చెప్పిన చూపించిన విధంగానే అన్నిటినీ కూడా బాగు చేసుకోవాలి. లోన పురుగులు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం అన్ని కూడా ఇలా చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏంటంటే పండుమిర్చి మరియు సాల్ట్ ఇందాక చూపించాం కదా మీకు, కొద్దిగా సాల్ట్ మరియు పండుమిర్చి మిక్సీలోనే మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈజీగా అవడం కోసం మీకు స్టెప్స్ చెప్తున్నాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మనం ఇందాక పచ్చిమిర్చి సాల్ట్ పేస్ట్ ను కొట్టుకున్న తర్వాత మిక్సీలో పట్టు మిక్సీ పట్టుకున్న తర్వాత మీరు ఒక చిన్న స్టీల్ కుండ ఉంటుంది కదా, మనం మసాలా నూరుకునే కుండలు ఉంటాయి కదా, వాటిలో కొద్దిగా వేసుకుని మీకు ఇప్పుడు చూపిస్తున్న విధంగా దంచుకోండి అనమాట రేక్కాయల్ని. చూస్తున్నారు కదా, మీకు చూపిస్తున్న విధంగా మనం రేక్కాయల్ని ప్రెస్ చేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా గింజ నలిపేయకూడదు. గింజ నలిపినట్లయితే మనకి నోరు పొక్కిపోవడం జరుగుతుంది. కాబట్టి సో మీరు ఇలా అంతే, ఎక్కువగా మీరు ప్రెస్ ఇవ్వద్దు, చిన్నగా దంచుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆ విధంగా మీకు దంచుకుంటే సరిపోతుంది అనమాట. మీరు మరీ ఎక్కువగా నలపొద్దు, గింజను మాత్రం చితకనివ్వద్దు. ఇది ఇక్కడ మీరు సేఫ్టీ పాయింట్ అనమాట, మీకు ఇది ఒక టిప్ అనమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఇందాక రేగిపళ్ళని దంచుకున్న తర్వాత వాటిని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. మీకు చూపించిన విధంగా దంచుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం వేసాం, బెల్లాన్ని దంచుతున్నాం అనమాట. బెల్లాన్ని కూడా మెత్తగా దంచుకోండి, ఈ విధంగా దంచుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఇందాక బెల్లాన్ని దంచుకున్నాం కదా, దంచిన బెల్లం మరియు రేగిపళ్ళు దంచినవి కూడా ఇలా మిక్స్ చేసేసుకోవాలన్నమాట ఒక బౌల్లో. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్నటువంటి పండుమిర్చి మరియు సాల్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు ఈ మిక్సర్లో కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం కలుపుకోవాలన్నమాట. నీట్గా మొత్తం అంతా మిశ్రమాన్ని కలిపేసుకోవాలి. అయితే ఇక్కడ మీరు ఈ కలిపిన తర్వాత ఈ రేక్కాయ పచ్చడి అంటాం మనం, ఈ రేక్కాయ పచ్చడిని ఒకసారి టేస్ట్ చేసుకోండి. టేస్ట్ చేసి మీకు ఏదైనా సాల్ట్ కానీ లేదా కొద్దిగా కారం కానీ పడుతుంది అనిపించినట్లయితే ఈ పండు మిర్చిని కారం కోసం అలానే సాల్ట్ కొద్దిగా మీ టేస్ట్ తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. వేసుకుంటూ బెల్లం అయితే సరిపోతుంది నాకు తెలిసి. మీకు నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ జీలకర్ర మేము యూజ్ చేయట్లేదు. చాలా మంది జీలకర్ర కూడా వేస్తారు. జీలకర్ర వేస్తే ఏమవుతుందంటే నిల్వ ఆగదు, కొంచెం పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఇక్కడ జీలకర్రని అవాయిడ్ చేయడం జరిగింది.
సో ఈ పచ్చడి మీకు చూపిస్తున్నాం కదా, ఆ విధంగా కలుపుకుని ఈ విధంగా కలుపుకున్న పచ్చడిని మనం ప్లాస్టిక్ డబ్బాలో నిల్వ ఉంచుకోవాలన్నమాట. ఈరోజు మనం ఈ పేస్ట్ తయారు చేసుకున్నట్లయితే ఇక్కడ నుండి మూడో రోజు, ఈ రోజు, రేపు, నెక్స్ట్ డే, ఆ విధంగా మూడు రోజులు మూడు రోజులు దాన్ని నిల్వ ఉంచాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఇందాక దంచుకుని మొత్తం మిశ్రమం అంతా కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమం అంతటిని కూడా ఒక ప్లాస్టిక్ బాక్స్ లో పెట్టాము. ఈ విధంగా ప్లాస్టిక్ బాక్స్ లో ఉంచాలన్నమాట మూడు రోజుల పాటు. మీకు మూడు రోజుల తర్వాత ఎలా వచ్చిందో చూపిస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం శనివారం పచ్చడిని తయారు చేయడం జరిగింది. ఈ రోజు సోమవారం అన్నమాట. సోమవారం మూడో రోజు అయింది. ఈ పచ్చడి మూడో రోజుకి ఈ విధంగా వస్తుంది మనకి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్ లో పెట్టి ఎండలో పెట్టాలి. ఈ పచ్చడి మొత్తాన్ని ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఒక ప్లేట్ లో పోసి ఇది కొంచెం దగ్గరికి వస్తుంది, ఎండకి ఎండి మధ్య మధ్యలో ఈ విధంగా తిప్పుతూ ఉండండి. మీరు తిప్పుతూ ఉన్నట్లయితే అది దగ్గరకు వస్తుంది అనమాట. అది దగ్గరికి వచ్చిన తర్వాత నేను మీకు మళ్ళా చూపిస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఒక రోజు నుంచి రెండు రోజులు పడుతుంది. ఈ విధంగా దగ్గరగా రావాలన్నమాట మనకి. ఎండలో పెడితే ఒక రోజు నుంచి రెండు రోజులు ఎండలో పెట్టి మనం ఈ ఈ దగ్గరగా వచ్చే వరకు ఉంచాలన్నమాట. ఇప్పుడు వీటిని వడియాలుగా మనం వడియాలు పెట్టచ్చు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం వడియాల్ని పెట్టుకోవాలి. ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ ఎండలో బాగా ఎండబెట్టుకోవాలన్నమాట. మీకు ఇందాక చూపించినటువంటి పేస్ట్ ఎండడానికి ఆ విధంగా దగ్గరికి రావడానికి మనకి ఎండను బట్టి ఒక రోజు లేదా రెండు రోజులు టైం పడుతుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం రేగుడియాలన్నింటినీ కూడా రెండు నుంచి మూడు రోజుల పాటు ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకున్నట్లయితే మనకి రేగుడియాలు ఎండిపోతాయి. ఈ విధంగా మనకి నీట్గా వస్తాయి అన్నమాట. ఇదే విధంగా మీరు నేను చెప్పిన ప్రాసెస్ అంతా ఫాలో అయ్యి ఈ రేగుడియాలను తయారు చేసుకోండి. రేగుడియాలు చాలా ఈజీ అన్నమాట మనకి. చూసారు కదా, మీకు మొత్తం వీడియో అంతా చూపించాను. ఎవరికైతే రేగుడియాలు ఎలా పెట్టాలి అన్న డౌట్ ఉన్నట్లయితే వాళ్ళు మీరు ఈ వీడియో చూసి ఇంట్లోనే తయారు చేసుకోండి. వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. మీరు కూడా ఈ రేగుడియాలు తయారు చేసుకున్న తర్వాత ఎలా వచ్చింది అన్నది కామెంట్ రూపంలో మాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ లోపల మీరు మన Brahmi Kaburlu YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.